జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న పెద్ద జయంతి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి అంజన్న ఆలయంలో పెద్ద జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఆటపాటలతో కోలాటాలతో ఒగ్గుడోలు సన్నాయి బృందం నృత్యాలతో మొదలయ్యాయి ఈ సందర్భంగా భద్రాచలం నుండి వస్త్రాలు వచ్చాయి మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి భద్రాచలం ఈవో రమాదేవి కొండగట్టు స్పెషల్ ఆఫీసర్ వినోద్ రెడ్డి ఈవో చంద్రశేఖర్లు వస్త్రాలను స్వామివారికి సమర్పించారు もう振っ만 స్వామివారి దేవస్థానం నుంచి మేము పట్టు వస్త్రాన్ని అంటే ఆలయ మర్యాదను మన కొండగట్టు ఆంజనేయ స్వామివారి అయినటువంటి పెద్ద జయంతి ఉత్సవాలకి కొండగట్టుకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇక్కడికి తీసుకురావడం జరిగింది మన మనందరికీ తెలుసు మూడు రోజులు ఘనంగా పెద్ద జయంతి హనుమాన్ జయంతిని మనం జరుపుకుంటున్నాము ఇక్కడ కొండగట్టులో పెద్ద ఎత్తున దేవాదాయ శాఖ నుంచి కూడా మనకు పెద్ద ఎత్తున ఏర్పాటు కూడా చేయడం జరిగింది స్పెషల్ ఆఫీసర్గా కె వినోద్ గారు డీసీ అలాగే ఈవో గణేష్ టంపి గారు కూడా ఇక్కడికి వచ్చేసి పరి ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేస్తున్నారు మనము ప్రతి సంవత్సరం మాదిరిగాని ఇక్కడ జయంతి ఉత్సవాలు అంటే రాములవారి ఆలయం ప్రత్యేకత మాది ఆ ఆలయ ప్రత్యేకతతో మనం ఆలయ మర్యాదను కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది మన దగ్గర కూడా సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో ఘనంగా మనకు అంటే ఒకటో తారీఖు చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు మేము మా దేవాలయం తరఫున కూడా చేసుకున్నాము వచ్చే భక్తులందరూ కూడా రామాలయం దక్షిణ భారతంలో దక్షిణ అయోధ్యగా పేరు కానీ మన భద్రాచలానికి కూడా ఇక్కడ చూస్తూ ఉంటాం ఈ పెద్ద జయంతి ఉత్సవాలు కూడా చక్కగా ప్రతి సంవత్సరం ఇక్కడ మన కొండగట్టులో జరుపుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ మీటింగ్ ద్వారా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ కమిషనర్ గారు ప్రత్యేకమైనటువంటి ఆదేశాలను జారీ చేస్తూ స్పెషల్ ఆఫీసర్ వారిని తర్వాత ఈవో చంద్రశేఖర్ గారి ద్వారా వచ్చే భక్తులందరికీ కూడా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారంగా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వారికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను కల్పిస్తూ ఉన్నారు జై శ్రీరామ్ ఒక నిర్ణయానికి అనుగుణంగానే జిల్లా ఒక పరిపాలన యంత్రాంగం వారు కూడా అన్ని రకాలుగా సహకరించి పోలీస్ యంత్రాంగం కూడా సెక్యూరిటీ పరంగా సహకరించి ఆరోగ్య శాఖ వాళ్ళు వాళ్ళు ప్రాథమిక ఆరోగ్య చికిత్స కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా కూడా వాళ్ళు ఒక ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ మండల విరమణ చేసే భక్తుల కోసం అని చెప్పి ప్రత్యేకమైన ఈ కళ్యాణ కట్టలో ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ ఈ నిరంతరంగా ఇరవై నాలుగు గంటలు కూడా అక్కడ మా అర్చక సిబ్బందిని తర్వాత దేవాలయ సిబ్బందిని స్పెషల్ స్టాఫ్ని కూడా అక్కడ అరేంజ్ చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి అధరాత్రసరతులన్నీ కూడా జరిగింది తర్వాత మంచినీటి పాయింట్స్ కూడా మేము చాలా దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్కూలైన్లలో ఉండే భక్తులకు కూడా మంచినీటి పాకెట్స్ ద్వారా నీరు అందించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది కమిషనర్ గారు దేవాలయ కమిషనర్ గారు వారు ఆదేశ ప్రకారం నన్ను స్పెషల్ అఫీసర్గా నియమించున్నారు నిన్న రాత్రి ఇక్కడ జగిత్యాల గారితో కూడా మేము ఇక్కడ ఏర్పాట్ల గురించి సమీక్ష జరపడం జరిగింది రాత్రి వారు మేమన్నీ కూడా గారు నేను తర్వాత పూర్తిగా కావాల్సిన జూలైలో అన్ని దగ్గర మేము పరిశీలించి అన్ని రకాలుగా భక్తులు ఇతర మంది భక్తులు ఇచ్చినట్టు జరిగిందని గరికొచ్చటగా వాళ్ళకి దర్శనం చేయించి సమయానికి సరైన సమయానికి వారికి అన్ని ఒట్లు కలిగేలాగా మేము ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా పరిపాలనా సిబ్బంది ఇంకా దేవాదాయ అందరికీ కూడా ఇంకొక యాభై మంది వాళ్ళతో కూడా పూర్తి విధాలుగా భారతలకు భక్తులకు అందుబాటులో ఉంటుంది डंक चक्रंचोकण बाहयु शंखं सदिणे विभ्राण जलजातपत्रनयनम भद्राद्रमूद्य स्थित केयूराद विभूषित रघुपतिम सौमुक्त भजे श्रीरामचंद्रपरब्रह्मणे नम ओं मनोजब वरिष्ठं जितेन्द्रिय बुद्धिमताजानूथमुख्यं శ్రీరామ ధోటం శిరసా నమామి శ్రీ ఆంజనేయ దేవతాభ్యో నమ నా పేరు అమరవారి గోపాలకృష్ణమాచారు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఉప ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను ఈ ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు సందర్భంగా బ్రహ్మ జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజున భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి యొక్క శేషవస్త్రాలు శేషమాలలు స్వామివారి ప్రసాదము ఆంజనేయ స్వామికి సమర్పించేటువంటి నిమిత్తమై కొండగట్టుకి క్షేత్రానికి వచ్చాము స్వామివారి దర్శన కోసమని చెప్పి ఈ తీసుకొచ్చినటువంటి సంబారాలన్నీ కూడా మరి పెద్ద ఊరేగింపుగా ఈ కమాన్ కట్ట దగ్గర నుంచి ఆలయం దగ్గర ఉన్నటువంటి కమాన్ కట్ట దగ్గర నుంచి ఆలయానికి పెద్ద ఊరేగింపుగా తీసుకువెళ్ళి ఆ స్వామివారి ఆంజనేయ స్వామి వారికి రామచంద్రమూర్తి యొక్క శేషవస్త్ర సమర్పణ అలాగే శేషమాలల సమర్పణ స్వామివారి ప్రసాదాన్ని ఆ స్వామికి అందజేయడం అంతా జరిగింది చాలా వైభవంగా మరి భక్తులందరి సమక్షంలో భక్తులంతా ప్రవేశం చాలా గొప్పగా సాగింది రామ భక్తులు ఆంజనేయ స్వామి భక్తులంతా కూడా ఈ కొండగట్టు ప్రాంతంలో ఉండి ఆ కార్యక్రమాన్ని దివ్యంగా జరిపించడం జరిగింది ఆలయ అర్చకులు కూడా చాలా చక్కగా ఆ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించారు అధికారులంతా కూడా వీరికి సానుకూలంగా సహకాయ సహాయ సహకారాలు అందించడం జరిగింది అలాగే భద్రాచలం దేవస్థానం నుంచి చాలా సంవత్సరాలుగా ఈ ఆంజనేయ స్వామి పుట్టినరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా కొండగట్టుకు వచ్చి రామవారి శేషవస్త్రాన్ని ఇవ్వటం ఒక ఆనవాయితీగా సాగుతోంది అధికారులంతా కూడా దీనికి సహకారం చేస్తూ ఉన్నారు ఒక చక్కని సాంప్రదాయాన్ని నెలకొనబడింది భక్తులంతా కూడా ఆనందోత్సాహాలతోటి స్వామిని సేవించుకున్నారు జయ శ్రీరా